భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. రెండు వందల ఎనభై ఐదవ నామం శశిబిందు. కుందేలు వంటి అందమైన లాంఛనం గలవాడు చంద్రుడు. అంటే తెల్లగా అందంగా చక్కగా మృదువుగా ఉంటాడు. ఆ చంద్రుని లాగా ప్రజలను పోషించే భగవంతుడు శశిబిందువు అని శంకరుల వారి భావన. అంటే అటువంటి చంద్రునిలాగా పరమాత్మ ప్రజలందరినీ పోషిస్తూ ఉంటాడు కనుక ఆయన్ని శశిబిందువు అన్నారని శంకరుల వారు చెప్పారు. శశ అంటే వక్ర మార్గం. ఆ దాని నుంచి ప్రజల్ని సన్మార్గంలోకి నడిపే పరమాత్ముణ్ణి శశిబిందువు అన్నారు పరాశరుడు. అంటే శశి అంటే వక్ర మార్గము. ఆ వక్ర మార్గంలో నడిచేటువంటి ప్రజల్ని ఆ వక్ర మార్గం నుండి సన్మార్గంలోకి నడిపే పరమాత్ముణ్ణి శశిబిందువు అన్నారని పరాశరులు చెప్పారు. శశ ప్లస్ బిందు సుఖ రూపుడును జ్ఞాని అయినటువంటి వాడు, కుందేలు వంటి గుర్తు కలవాడు అని సత్యసంధుల వారి భావన. అంటే శశ బిందు సుఖస్వరూపుడు, ఆనంద స్వరూపుడు, జ్ఞాని అయినటువంటి వాడు, అమృత తుల్యుడు కదా ఆయన. అమృత కిరణాలను ప్రసరించేటువంటి వాడు చంద్రుడు కనుక జ్ఞాని అయినటువంటి వాడు, కుందేలు వంటి గుర్తు కలిగినటువంటి వాడు అని సత్యసంధుల వారి వ్యాఖ్య. విజ్ఞులు స్వామిని ఓం శశిబిందవే నమః అని స్వామిని కొనియాడుతూ ఉన్నారు. మరి ఇంకొక అర్థం కూడా తెలుసుకుందాం. మరి శశి బిందు, శశి బిందు అంటే చంద్రకిరణములు ఎటువంటి శక్తి కలిగినవి అంటే మృతులైన జీవులకు తిరిగి శరీరాన్ని కల్పించేటువంటి శక్తి కలిగినవి చంద్రకిరణాలు. అందుకని ఆయన్ని శశిబిందు అన్నారు. అంటే మృతులైన మృతులైనటువంటి వాళ్ళని మరి పరమాత్మ
ఎవరు? వెళ్తా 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 కూర్చోమనమ్మ.
మళ్ళీ శరీరాన్ని కల్పిస్తాడు. అంటే జీవాన్ని ఇస్తాడు, అమృతత్వాన్ని ఇస్తాడు కనుక అవి అమృతములు అని పిలువబడుతున్నాయి. వాన్ని కలిగించే బిందువునే సోముడు అంటారు. అదే మనకి సోముడి వారం సోమవారం. సోముడు అంటే చంద్రుడు, రవివారం అంటే ఆదివారం, రవివారం అంటారు. ఇది సోమవారం, సోముని రోజు. ఈ సోముడు విశ్వానికి అంతటికీ కేంద్ర బిందువుగా పనిచేస్తూ ఉంటాడు. ఆయన మీద విశ్వమంతా కూడా ఆధారపడి జీవిస్తూ ఉంది. ఆ సోముని కిరణాలే మన సౌర మండలంలో ఉన్నటువంటి చంద్రుని ద్వారా భూమిలో ఉన్నటువంటి జీవులకు ప్రసరింప చేస్తూ ఉంటాడు. ఆ సోముడనే ప్రజ్ఞని లేకపోతే బిందువుని చంద్రుడు తన ద్వారా ప్రసరింప చేస్తున్నాడు కనుక ఈ సృష్టి అంతా కూడా తెప్పరిల్లుకుని అలా చక్కగా మరి కళకళలాడుతూ ఉంటుంది. అదే అమృతత్వము అంటారు. అంటే ఒడిలిపోయిన వృక్ష జాతికి, మనుష్య జాతికి కూడా ఆయన కిరణాలు నూతనత్వాన్ని, అమృతత్వాన్ని, తేజస్సుని కలుగజేస్తాయి కనుక ఆయన్ని అమృ అమృతత్వాన్ని మరి కలిగించేటువంటి సోముడు కేంద్ర బిందువుగా పనిచేస్తూ ఉంటాడు. ఆయనకి ఎక్కడి నుంచి వస్తుంది అంటే సూర్యుని కాంతి నుండి ఆయన తీసుకుని ఆ కిరణాల్ని మళ్ళీ మనకి అమృతమయంగా అందించి అమృతత్వాన్ని కలిగిస్తుంది కలిగిస్తున్నాడు గనక ఆయన్ని శశిబిందుడు అన్నారు. అటువంటి చంద్రుడికి ఆ శక్తిని, అమృతత్వాన్ని, సూర్యుడికి ఆ శక్తిని, వెలుగునిచ్చే శక్తిని కూడా ఎవరిస్తున్నారు అంటే ఆ పరమాత్మే ఇస్తున్నాడు గనక శశిబిందువు అని పిలువబడుతున్నాడు. అటువంటి శశిబిందువు అయిన పరమాత్మని మనం ధ్యానిస్తూ, స్వామి అమృతమయమైనటువంటి నీ కిరణాలను మాకు ప్రసరింపజేసి మాలో ఉన్నటువంటి దుర్గుణాలను తొలగించి అమృతమయమైనటువంటి గుణాలను చక్కగా ఏర్పాటు చేసి అమృతత్వాన్ని కలిగించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడడం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.